హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను టమాటా కర్రీ చేశానండి. టమాటా కర్రీ ఇష్టపడిన వాళ్ళు అంటూ ఎవరు ఉండరు కదండి. పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు చాలా ఇష్టంతో తింటారు. ఈ కర్రీని సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. టమాటాలని ఇలా మీడియం సైజ్ ముక్కల్లాగా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుంటే కర్రీ తొందరగా ఉడికిద్దండి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని కొన్ని వాటర్ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత 1 స్పూన్ పోపు దినుసులు, కొంచెం జీలకర్ర, ఆవాలు, అలానే పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం పసుపు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని వీటిని కలుపుకుంటూ ఫ్రై లాగా చేసుకోవాలండి. టమాటా కర్రీలో ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటే బాగుంటుంది. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ను కూడా వేసుకుని ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, 2 నిమిషాల తర్వాత మూత తీసి ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుని అలానే 2 స్పూన్ల వరకు కారం, 1 స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. చూడండి, 3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అనేది రెడీ అయిందండి. ఇలా గ్రైండ్ చేసి కర్రీ చేయడం వల్ల తొందరగా అయిపోయింది, ఈజీగా. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుని అంటే సింపుల్గా అయిపోయేటువంటి టమాటా కర్రీ రెడీ అండి. ఈ కర్రీ అన్నంలోనికే కాదండి, చపాతీ పూరీలోనికి కూడా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా గ్రైండ్ చేసి కర్రీ చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.